Hello friends, welcome to my Usha Sree channel. పుచ్చకాయ తొక్కలను పడేయకుండా ఒరుగులుగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు పుచ్చకాయలు బాగా దొరుకుతున్నాయి కదా, అలాగే ఎండలు కూడా ఇంకా తగ్గలేదు. అందుకని మనము పుచ్చకాయ ఒరుగులను చాలా ఈజీగా చేసుకోవచ్చు. పుచ్చకాయ తొక్కలను ముందుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. తొక్కకు ఈ మాత్రం కండ ఉండాలండి. ఆ తర్వాత ముక్కల్నిలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనికి ఉప్పు కాస్త తక్కువే పడుతుందండి. ముక్కలను బట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ముక్కలు మునిగేదాకా మజ్జిగ వేసుకోవాలి. ముక్కలు మజ్జిగలో మునిగితే చాలు. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని రాత్రంతా నానబెట్టి పగలు ఎండకు పెట్టుకోవాలండి. ఇలాగా రాత్రంతా నానిన తర్వాత ఈ ముక్కలను తీసి ఎండకు పెట్టుకోవాలి. తర్వాత ఆ ఎండిన ముక్కలను మళ్ళీ ఇదే మజ్జిగలో వేయకుండా మజ్జిగను మార్చేసేసి, అంటే ఫ్రెష్ మజ్జిగ వేసుకొని ముక్కలను మళ్ళీ నానబెట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ ఉప్పు వేయక్కర్లేదు. ఇలాగా ముక్కలను తీసి ఈ మజ్జిగని మార్చేసి వేరే మజ్జిగ వేసి ఎండకు పెట్టుకోవాలి. ఇలాగా 2 రోజులు ఎండలో బాగా ముక్కలు ఎండిన తర్వాత, ఈ విధంగా ముక్కలు బాగా ఎండిపోయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒరుగులను దోరగా వేయించుకోవాలి. ఇవి పెరుగన్నానికి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే కాస్త కారం చల్లుకొని కాఫీ టైంలో చిప్స్ లాగా కూడా మనము వీటిని తినచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? Thank you.